Instagram ఖాతాలను హ్యాక్ చేసి తోటి విద్యార్థులను వేధించడంతో పాటు మందలించిన అధ్యాపకులపై తప్పుడు కేసు పెట్టించిన విద్యార్థిపై ఫోక్సో కేసు నమోదైంది. విద్యార్థితో పాటు అతని తల్లిదండ్రులు, వారికి సహకరించిన కౌన్సిలర్లపై కేసు నమోదు చేశారు. తొమ్మిదవ తరగతి చదువుతున్న ఓ విద్యార్థి తోటి విద్యార్థులను వేధించాడు. వారి ఇన్స్టాగ్రామ్ ఖాతాలను హ్యాక్ చేయడంతో పాటు వేధింపులకు పాల్పడ్డాడు. గత వారం స్కూల్లో ఈ విషయం బయటపడడంతో ఉపాధ్యాయుడు మందలించి దండించాడు. తరగతిలో తమ కుమారుడిని ఉపాధ్యాయుడు అకారణంగా కొట్టారంటూ బాలుడి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసుల దర్యాప్తులో విద్యార్థి నిర్వాకం, తల్లిదండ్రుల తీరు బయటపడడంతో వారిపై కేసు నమోదు చేశారు. కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన తొమ్మిదవ తరగతి చదివే బాలుడు తనతో చదువుకునే బాలికల ఇన్స్టాగ్రామ్ ఖాతాలను హ్యాక్ చేశాడు. అదే తరగతికి చెందిన ఐదుగురు విద్యార్థుల ఖాతాల నుంచి వారి వ్యక్తిగత ఫోటోలను సేకరించాడు. ఆ ఫోటోలను మగపిల్లలకు పంపి వారిని వేధిస్తున్నాడు. బాలుడి నిర్వాకం తెలియడంతో గత వారం టీచర్లు అతన్ని మందలించడంతో పాటు చేయి కూడా చేసుకున్నారు. బాలుడు ఇంటికి వెళ్లి తనకు ఉపాధ్యాయులు అకారణంగా కొట్టారని చెప్పడంతో బాలుడి తల్లిదండ్రులు స్కూల్కు వెళ్లి ఉపాధ్యాయుల్ని నిలదీశారు. వారితో పాటు స్థానిక కౌన్సిలర్ మురళీధర్ రెడ్డి పాఠశాల ఉపాధ్యాయులను బెదిరించాడు. ఆపై ప్రొద్దుటూరు రూరల్ పిఎస్లో ఫిర్యాదు చేశారు. బాలుడి తల్లిదండ్రుల నిర్వాకంతో వేధింపులకు గురైన విద్యార్థినుల తల్లిదండ్రులు పోలీసుల్ని ఆశ్రయించారు. బాలుడి నిర్వాకాన్ని వివరించారు. తమ పిల్లలను బాలుడు వేధించిన తీరుపై రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై Proddatur M E O Savitramma, rural C I Balamaddileti పాఠశాలలో విచారణ నిర్వహించారు. తప్పు చేసిన కుమారుడికి వంత పడిన తల్లిదండ్రులతో పాటు కౌన్సిలర్ మురళీధర్ రెడ్డిపై ఫోక్సో చట్టం కేసు కింద నమోదు చేసినట్టు సీఐ సురేష్ తెలిపారు. రాయలసీమ థర్మల్ పవర్ ప్లాంట్ ప్రాంతానికి చెందిన ఒక బాలుడు ప్రొద్దుటూరులోని స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నాడు. అదే స్కూల్కు చెందిన ఐదుగురు అమ్మాయిలు ఇన్స్టాగ్రామ్ ఐడీలను హ్యాక్ చేసి తొమ్మిది, పదవ తరగతులు చదువుతున్న అబ్బాయిలకు అమ్మాయిల వ్యక్తిగత మొబైల్ ఫోన్ నంబర్లను పంపించేవాడు. అక్కడితో ఆగకుండా అమ్మాయిలను వేధించేందుకు కొత్త కొత్త నేరాలకు పాల్పడ్డాడు. ఆడపిల్లల ఫోటోలతో కొత్త ఇన్స్టాగ్రామ్ ఐడీలను తయారు చేసి అదే పాఠశాలలో చదువుతున్న బాలికలకు మెసేజ్లు చేస్తూ తనను ప్రేమించాలని వేధించేవాడు. తనను ప్రేమించకపోతే మీ ఫోన్ నంబర్లను అబ్బాయిలకు ఇస్తానని, ఫోటోలను, వీడియోలను అసభ్యకరంగా సామాజిక మాధ్యమాల్లో పెడతానని బెదిరించేవాడు. ఇలా ముప్పై రెండు ఫేక్ ఐడీలను క్రియేట్ చేసి ప్రేమించకుంటే మీ వ్యక్తిగత ఫోటోలు, వీడియోలు అందరికీ షేర్ చేస్తానని బాలికలను బ్లాక్మెయిల్ చేసేవాడు. బాలుడి తల్లిదండ్రుల నిర్వాకంతో తమ పిల్లలను కాపాడాలని బాధిత బాలికల తల్లులు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. బాలుడి తల్లిదండ్రులు కొండమ్మ, మాధవరెడ్డిలతో కౌన్సిలర్ మురళీధర్ రెడ్డిలపై ఫోక్సో కేసుతో సహా బిఎన్ఎస్లోని సెక్షన్ డెబ్బై ఎనిమిది, మూడు వందల యాభై ఒకటి, రెడ్ విత్ మూడు, ఐదు కేసుల కింద నమోదు చేశారు.